Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాకు ఏ నేమ్స్ అయితే ఉన్నాయో యూట్యూబ్ ఛానల్లో అదే నేమ్స్ మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడికన్నా ముందు మేము అక్కడ అప్లోడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మీరు అక్కడి నుంచే సారీస్ అనేది ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ రోజు నేను ఒక బ్యూటిఫుల్ సారీ చూపించబోతున్నానండి. డోలా క్రేప్ సారీ అన్నమాట. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ ఇది. కలర్ అని చెప్పట్లేదు, ఫ్యాబ్రిక్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా రిచ్గా చాలా డీసెంట్గా కనిపించే sari, single colour combination sari నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అలాగే మా స్టేటస్ని కూడా ఫాలో అవ్వండి. స్టేటస్లో కూడా డైలీ వేర్ శారీస్కి సంబంధించి జార్జెట్ మెటీరియల్స్ వీడియోస్ కూడా పెడుతున్నాం అండ్ ఫొటోస్ కూడా పెడుతున్నాం, అవి కూడా చూడొచ్చు. ఓకే, ఇది మనకి డోలా క్రేప్ సారీ. ఫస్ట్ నేను బోర్డర్ దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఈ బోర్డర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ప్లెయిన్ బోర్డర్ ఇచ్చారు, దాంట్లో ఒక చిన్న జరీ బోర్డర్ కూడా యాడ్ చేశారు. అలాగే మిడిల్ పార్ట్ లో డిజైన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. మొత్తం కూడా ఎక్కడ లీఫ్ డిజైనే తప్ప దీంట్లో ఎక్కడా కూడా యానిమల్స్ కానీ అలాగే బర్డ్స్ ని కానీ ఎక్కడా కూడా డిజైన్ చేయలేదు. టోటల్ సారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది చూడండి. అలాగే కింద వరకు కుచ్చిళ్ళ వరకు చూడాలి అనుకుంటే కనుక మీకు ఈ టైప్ లో ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. షేప్ కూడా మనకి ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి పర్ఫెక్ట్ షేప్ లో అయితే కనిపిస్తుంది. చక్కగా ఈజీగా కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ శారీస్ కట్టుకునే విధంగా ఉన్నాయన్నమాట. ఈ శారీలో మనం పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చేసరికి బాతిక్ ప్రింట్ స్టైల్ మోడల్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లాక్ అండ్ ఇది వైట్ కాదు కానీ బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ లాగా ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడికి మీకు క్లియర్గా కనిపిస్తుంది. రేట్ మాత్రం చాలా తక్కువ, all over India free shipping కాబట్టి మీరు ఈజీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఏ రేట్ అయితే ఉంటుందో ఆ రేట్ ఆ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇది one side border, big border. కింద సెకండ్ వైపు ఇచ్చిన బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ని ఇక్కడ మీరు చూస్తున్నారు. శారీ మిడిల్ పార్ట్ మొత్తం బ్లాక్ కలర్తో ఇలా వచ్చింది. బోర్డర్తో సహా చూపిస్తా, ఇలా వచ్చింది. ఇది హ్యాండ్స్కి మనం పెట్టుకోవచ్చు, స్మాల్ హ్యాండ్స్ అయినా ఎల్బో హ్యాండ్స్ అయినా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది సెకండ్ వైపు బోర్డర్, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్, ఇది డిజైన్. ఓకే, సారీ లుక్ చూసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు అండ్ మా వాట్సాప్లో కూడా ఫాలో అవ్వచ్చు, యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వచ్చు. యూట్యూబ్లో ఫాలో అయితే ఏంటి అంటే మొత్తం డీటెయిల్డ్గా ఏమేమి ఉంది ఈ సారీలో, ఏం ఫ్యాబ్రిక్, అసలు ఏంటి, కలర్ ఎలా ఉంటుంది, డ్రై వాషా నార్మల్ వాషా, అన్ని డీటెయిల్స్ కూడా మీకు యూట్యూబ్లో అయితే క్లియర్గా వినొచ్చు. ఇది డ్రై వాష్ ఏం అవసరం లేదండి, నార్మల్ వాష్. రేటు కూడా చూస్తే మీరు షాక్ అవుతారు, చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది. మీకు అంతకుముందు చెప్పాను కూడా, డోలా క్రేప్ సారీస్లో మనకి 550 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతుంటాయండి. మష్రూమ్ సిల్క్ ఐడియా ఉంది కదా, మనం green colour mushroom silk sari sale చేసాం 750 రూపీస్లో. అది బయటకు వచ్చేసరికి మనకి 450, 500, కొంతమంది 600 అట్లా కూడా సేల్ చేశారు. క్లాత్ అయితే పక్కాగా తేడా ఉంటుంది కాబట్టి మీరు చూసి తీసుకోండి. నేను వీలైనంత వరకు, నాకు తెలిసినంత వరకు క్లాత్ పట్టుకుని బాగుంది, కలర్ బాగుంది అనుకుంటే మాత్రమే నేను తీసుకొస్తాను కాబట్టి నా వరకు నాకు నమ్మకం ఉంటుంది. రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్కి తెలుసు మన దగ్గర సారీస్ ఎలా ఉంటాయో. ఆ సిస్టర్స్ అందరూ కూడా దయచేసి నా కోసం ఒక కమెంట్ పెట్టారు అనుకోండి, కమెంట్ సెక్షన్ ఆన్ చేసే పెట్టా, క్లోజ్ చేసి పెట్టలేదు. సో పెట్టారనుకోండి, ఇంకొంతమంది రెగ్యులర్గా చూసే సిస్టర్స్కి తెలుస్తుంది. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Love you all, thank you.